సొంత గ్రామానికి వెళ్లకుండా తలదాచుకున్న చరిత్ర, వెంట ఉన్న వాళ్లను మోసం చేసే నైజం ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిదని PACS చైర్మన్ వెంకట్రామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో స్థానిక PACS చైర్మన్ వెంకట్రామరెడ్డితో కలిసి కాంగ్రెస్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో దాడులకు పాల్పడితే మేము గాజులు తొడుక్కొని కూర్చోలేదని, గత 10 సంవత్సరాల కాలం పదవులు అనుభవించి సొంత గ్రామాల్లో ముఖం చాటేసిన చరిత్ర బీఆర్ఎస్ నాయకులదే అని అన్నారు.
ఒక ఇల్లు ఏ ఊళ్ళో ఇల్లు ఇచ్చిన ఊళ్ళో మీరు ఓట్లు అడగండి, మేము ఇల్లు ఇచ్చిన మేము అడుగుతాం, ఊళ్ళో ఓట్లు అడుగుతామని కూడా ఛాలెంజ్ చేసి ఇప్పుడు కూడా మేము ఛాలెంజ్ చేసాం. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా మీరు 10 ఏళ్ళలో ఎన్ని ఇల్లు ఇచ్చారో అక్కడ పోయి ఓట్లు అడుగుర్రి. మేము ఇప్పుడు 1 ఇయర్లో ఎన్ని ఇల్లు ఇస్తున్నామో అక్కడ మేము ఓట్లాడుకుంటాం. దాన్ని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మరి సునీతారెడ్డి గారు అని జబ్బాలు కొట్టుకుంటూ మాకు గంగేపల్లి కూడా ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని చేతులకెళ్ళి కత్తెర గుంజుకుంది. అంత ప్రోటోకాల్ అని అంత ఉంటుంది ఆమెకు. ఆమె ప్రోటోకాల్ గురించి ఇప్పుడు సునీత మదన్ రెడ్డి గారు కాలు మోకాలు, ఆమె మదన్ రెడ్డి గారు ఫోటో పెట్టుకోవాలి, గెలిపించింది మదన్ రెడ్డి గారు. దమ్ముంటే రాజీనామా పెట్టి ఇప్పుడు గెలువమనండి. కాంగ్రెస్కు ఉల్టా ప్రచారం చేసి మరి కాంగ్రెస్ పని అయిపోయింది పని అయిపోయింది అంటారు. కాంగ్రెస్ పని అయిపోయిందో ఉందో రాజీనామా పెడితే తెలుస్తుంది. నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో మరి కాంగ్రెస్ పని అయిపోయిందో ఉన్నదో తెలుస్తుంది. మరి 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 రాజిరెడ్డి గారిని, ఆంజనేయులు గారిని, సుహాస్ రెడ్డి గారిని, జిల్లా గ్రంథాలయ సమితి చైర్మన్, జిల్లా ప్రెసిడెంట్ విమర్శించుకుంటూ పెద్దోళ్ళం అయిపోతే మంచి అనుకోవడం మంచి పద్ధతి కాదు. మరి మేము చెప్తున్నాము, మరి మీరు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎంత బలం ఉంది ఊళ్ళలో రేపు లోకల్ బాడీలో తెలుస్తుంది. మరి రేపు సర్పంచ్ బలం ఉంటే సర్పంచ్లను గెలిపించుకోండి, ఎంపీసీలను గెలిపించుకోండి. దమ్ముంటే ఓట్లలో పడాలి కానీ మేము కొట్లాడతాం అదంటే రౌడీలమా, వీధి రౌడీలమా, వీధి రౌడీలను తయారు చేస్తారా బీఆర్ఎస్ వాళ్ళు? కాంగ్రెస్ పార్టీలో నా మంచి మంచి చేస్తుంటే వీధి రౌడీలు తయారు చేసి కాంగ్రెస్ వాళ్ళని కొట్టిపిస్తారా? అది పద్ధతి కాదు. దమ్ముంటే ఓట్ బ్యాంకు పరంగా చూపించండి. మీకు ఎవరైతే రేపు విలేజ్లలో గెలుస్తారు, ఎవరు మొగోళ్ళు ఎవరు అది తెలుస్తుంది. మరి ఊళ్ళలోకి రమ్మని అంటారు, మేము అడ్డుకుంటామని చెప్తున్నారు కదా, ఏ ఊరో ఎంచుకోమని చెప్తున్నారు కదా, ఏ ఊరు ఎంపీ ఎక్స్ఎంపీ గారు చెప్తున్నారు, ఏ ఊరు ఎంపీ ఎంచుకునేది కాదు. 3-4 ఏళ్ళు ఒక్కొక్క ఊరు పోతే చెప్పులు తీసుకొని కొడతామని ఊర్లోకి పోకుండా జాగున్నది నీవు. ఆ ఊళ్ళకే పోదాము, ఇప్పుడు అదే గోమారంలో పోదాము, దమ్ముంటే టైం పెట్టు వస్తాము, అక్కడ ఏమడుకుంటావో చూస్తాము. మరి మీ దమ్మెంతనో ధైర్యం ఎంతనో మా లీడర్లను విమర్శిస్తే మేము ఊరుకునేది లేదు. మేము మీరు ఏదో అధికార దాహంతో అధికారం పోయిందని దాహంతో మాట్లాడు కాదు. దమ్ముంటే రండి, టైం పెట్టమని చెప్పి మీరే టైం పెట్టి మేము రెడీ ఉంటాము. ఏదైతే గోమారంకు 3-4 ఏళ్ళు బంద్ అయినావో మరి చెప్పులు తీసుకొని కొడతామంటే మరి రేపు మేము రెడీ ఉంటాం, గోమారంకి రా వస్తాం, మేము అడ్డుకుందామంటే అడ్డుకుంటాం, దేనికంటే దానికి రెడీ ఉంటాం, దేనికి బుగులు పట్టలేదు. మీ ఎమ్మెల్యే గారు ఊళ్ళో కొట్లాడదాం, మీ ఎమ్మెల్యే గారి గురించి తోట కొట్టుకుంటారు కదా, అదే ఎమ్మెల్యే ఊళ్ళోకి రండి, మరి అక్కడ చూసుకుందాం.
మండల తాలూకా నాయకులు అందరూ కూడా ఏదో ప్రోటోకాల్ విషయం అని చెప్పి చాలా మటుకు తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారికి ఇవ్వాల్సిన గౌరవం ఎమ్మెల్యే గారికి ఇస్తూనే ఉన్నారు. 1 గంటకు ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి 1 గంటకు ఒక మండలంలో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత అన్ని మండలాలకు కూడా ఒకే సమయానికి స్టార్ట్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారి ఆదేశం, ప్రభుత్వ ఆదేశం. దానికి అనుగుణంగానే అధికారులు ఒక మండలంలో అన్ని మండలాలు 1 గంటకు ముఖ్యమంత్రి గారి సందేశం వినిపించడం జరిగింది. ఆ ఒక మండలం ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆ మండలం అయిపోయిన తర్వాత ఇంకో మండలం పోయారు. ఆ మండలం పోయిన మూడు సమయం మధ్యాహ్నం 3 గంటలు అయింది. ఆ సమయం వరకు ఆల్మోస్ట్గా ప్రోగ్రామ్ అంతా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రోటోకాల్ పాటించారు, అక్కడ ప్రోటోకాల్ పాటించారు. ఎక్కడ కూడా ప్రోటోకాల్ విషయంలో ఎమ్మెల్యే గారికి తగ్గించలేదు. వారి చేతుల మీద కానీ అందరికీ ఇళ్ల పట్టాలు కానీ, దాంతోపాటుగా ఇందిరమ్మ భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ ఇవ్వడం జరిగింది. అది జిల్లా మొత్తం చూశారు. వాళ్ళు ఇవ్వడమే కాకుండా మళ్ళీ ప్రోటోకాల్ని పాటించట్లేదని మళ్ళీ మా కాంగ్రెస్ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏదో పదవుల కోసం వెంపర్లాడుతాం అన్నట్టుగా చాలా తీవ్రంగా మాట్లాడుతున్నారు. నిన్న ప్రెస్ మీట్లో మా నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు అంజనీ గౌడ్ గారు, దాంతోపాటు గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి గారు ముగ్గురు కూడా చాలా వివరంగా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.